మరియు వారి జీవనోపాధి భద్రత కల్పించడానికి పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను చెల్లించడం జరిగింది. జగనన్న పాల వెల్లువ పథకం కింద మూడు లక్షల అరవై వేల మంది మహిళా మహారాణులకు డైరీ ద్వారా అధిక ఆదాయాన్ని పొందేందుకు వీలుగా రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. స్త్రీల మరియు పిల్లల భద్రతను పెంపొందించడం కోసం దిశ మొబైల్ యాప్ను, దిశ పెట్రోల్ వాహనాలను మరియు ఇరవై ఆరు దిశ పోలీస్ స్టేషన్లను ప్రారంభించాము. కోటికి పైగా వినియోగదారులు దిశ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష, ఒక కొన్ని ఉదాహరణలు అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా మహిళలకు ఎంత ప్రాధాన్యతనిచ్చింది మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈరోజు మహిళలను మహిళా మహారాణులను అంటున్నాం అధ్యక్ష. ఒక మీరు పర్మిషన్ ఇస్తే ఒక రెండు మూడు ఉదాహరణలు అధ్యక్ష. ఆ ఉదాహరణల ద్వారా ఈ సభకు, సభ ద్వారా రాష్ట్రానికంతా కూడా ప్రభుత్వ ఆలోచన విధానం ఎట్లుందని అధ్యక్ష. అధ్యక్ష, తన పేరు అధ్యక్ష వడ్డె రాజేశ్వరి, జి ఎర్రగుడి గ్రామం అధ్యక్ష, తుగ్గలి మండలము, కర్నూలు జిల్లా. ఇక్కడే శాసనసభ్యురాలు ఉన్నారు అధ్యక్ష, శ్రీదేవి గారు. తన భర్త పేరు శ్రీనివాసులు అధ్యక్ష, గౌండా పనిచేసేవాళ్ళు, మేస్త్రి పనిచేసేవాళ్ళు. తను కూలికి వెళ్ళేది. అయితే ఒక యాక్సిడెంట్ ద్వారా, అపాయం ద్వారా వెన్నెముక, భర్తకు వెన్నెముక ఇబ్బంది పడి డ్యామేజ్ అయ్యి పనికి పోలేకపోతున్నారు అధ్యక్ష. ఉండేది ఎకరన్నర పొలం అధ్యక్ష. అక్కడ అధ్యక్ష మా డోను, పత్తికొండ మా ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతం అధ్యక్ష. ఎటువంటి నీటి సౌకర్యం లేని ప్రాంతము. ఈ మధ్యలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు డెబ్బై ఏడు చెరువుల ప్రాజెక్టు కింద నీళ్లు రావడం వలన కొన్ని గ్రామాలకు మాకు మొట్టమొదటిసారిగా నీళ్లు అనేది అందినాయి అధ్యక్ష. అయితే ఆ ఎకరన్నర పొలము కంది, వేరుశనగ ఇటువంటివే అధ్యక్ష వేసేది. అయితే ఇవన్నీ పంట కూడా అధ్యక్ష సంవత్సరము మొత్తం కూడా కష్టపడి పనిచేస్తే వస్తే పదహైదు వేల రూపాయలు, లేకుంటే అది కూడా లేదు అధ్యక్ష. ఈ పరిస్థితిలో తను భర్త చూస్తే వెన్నెముక దెబ్బతిని పనికి పోలేకుంటున్నాడు. ఒక పెద్ద కొడుకు చూస్తే కార్తీక్ అని పదవ తరగతి, చిన్న కొడుకు చూస్తే నవీన్ అని ఎనిమిదవ తరగతి. ఏం చేయాలి అసలు జీవితంలో అని చెప్పి ఆలోచన చేసే పరిస్థితుల్లో మన ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల వలన అధ్యక్ష పొదుపు సంఘంలో లింకేజ్ ద్వారా ఒక ఎనభై వేల రూపాయలు లబ్ధి పొంది, అదేవిధంగా పొదుపు సంఘం నుంచి యాభై వేలు రుణం తీసుకొని తను పొట్టేళ్ళు కొనుక్కుంది అధ్యక్ష. పొట్టేళ్ళు అంటే మన షీప్ అధ్యక్ష. కొనుక్కొని ఆ తర్వాత వైఎస్ఆర్ ఆసరా కింద అధ్యక్ష ఇరవై వేల నాలుగు వందల రూపాయలు సొమ్ము మాఫీ అయ్యి, ఆ తర్వాత చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఏదైతే వస్తుందో ఆ డబ్బులు కూడా వాడుకొని మరీ నాలుగు పొట్టేళ్ళు కొనుక్కొని ఈరోజు ఆ పొట్టేళ్లతో పాటు జీవనం చేసుకుంటూ తను చెప్పే మాటలు అధ్యక్ష, కష్టాల నుంచి గట్టెక్కించిన ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని అంటా ఉంది అధ్యక్ష.
అదే అదేవిధంగా అధ్యక్ష పల్లా కృష్ణవేణి అధ్యక్ష, టి నగరపాలెం భీమిలి మండలం అధ్యక్ష, కిరాణం దుకాణం అధ్యక్ష పెట్టుకునేది. వీళ్ళు వచ్చేసి అధ్యక్ష భర్త పేరు వెంకట్రావు, విశాఖ వాళ్ళ సొంత ఊరు వచ్చేసి భీమిలి మండలం నగరపాలెం అయితే అక్కడ పనులు లేక విశాఖపట్నం ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకునేదానికి తిరగాల్సిన పరిస్థితి అధ్యక్ష. ఇంట్లో ఆరుగురు అధ్యక్ష, అత్త మామ ఇద్దరు పిల్లలు, తర్వాత భార్య భర్తలు. అయితే వీళ్ళకి అధ్యక్ష ఒక తిరిగేదానికే ఇంచుమించు ఫీజులు రవాణా ఛార్జీలకే దాదాపు పదహైదు వేలు ఖర్చు అయ్యే పరిస్థితి అధ్యక్ష. అదృష్టవశాత్తు తన భర్తకు వాలంటీర్గా అవకాశం వచ్చింది అధ్యక్ష. అవకాశం వచ్చిన తర్వాత అమ్మఒడి ద్వారా తన కూతురు ఎవరైతే తపస్వి ఉందో తపస్వి పదహైదు వేలు అమ్మఒడి ద్వారా ఈరోజు బడికి పోతుంది అధ్యక్ష. నాలుగేళ్లుగా తన మా అత్త మామకు వచ్చిన లబ్ధి ద్వారా అధ్యక్ష చేయూత అనుకోండి లేదా ఆసరా అనుకోండి డబ్బులంతా జమ చేసుకొని ఒక లక్ష యాభై రూపాయలు చేసుకొని లక్ష యాభై రూపాయల ద్వారా కిరాణం దుకాణం పెట్టడం జరిగింది అధ్యక్ష. తను కిరాణం దుకాణం పెట్టి ఒక కుట్టు మిషన్ కొనుక్కొని ఆ కుట్టు మిషన్ ద్వారా టైలరింగ్ కూడా చేసుకుంటూ ఈరోజు దాదాపు తను చెప్తుంది అధ్యక్ష ఇంచుమించు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకోగలుగుతుంది అధ్యక్ష. ఏ ప్రభుత్వం కూడా ఇంతలా మాలాంటి పేద ప్రజలను ఆదుకోలేదు అని చెప్పి చెప్తోంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష హెడ్లైన్స్ కూడా చూడండి అధ్యక్ష. మేము TDP అయినా సాయం చేశారు. వండ్రాసి అన్నపూర్ణ అధ్యక్ష, మధురవాడ ఆరో వార్డు రావెళ్లపాలెం విశాఖపట్నం. వీళ్ళు వచ్చేసి అధ్యక్ష వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు అధ్యక్ష, మాది TDP కుటుంబం అయినా కూడా ఈ ప్రభుత్వం రాజకీయాలను చూడకుండా అన్ని పథకాలు అందజేస్తుంది. గ్రేటర్ విశాఖలో ఆరో వార్డులో మధురవాడ రావెళ్లపాలెంలో భర్త ఇద్దరు పిల్లలతో పాటు నివాసం ఉంటున్నారు అధ్యక్ష. భర్త రాఘవ వచ్చేసి సినిమా మేకప్ ఆర్టిస్ట్ అధ్యక్ష. కాబట్టి సంవత్సరం పొడుగుతో పని ఉండదు, ఏదో కొన్ని రోజులు మాత్రమే పని ఉంటుంది అధ్యక్ష. తను ప్రైవేట్ హాస్టల్లో వంట పని చేసుకుంటూ మరి జీవనం సాగిస్తూ ఉండారు అధ్యక్ష. అయితే ఆసరా ద్వారా వచ్చిన సహాయము, డ్వాక్రాలో డెబ్బై వేలు వాళ్ళకి ఇచ్చిన సహాయము, కుట్టు మిషన్ కొనుక్కొని బట్టలు కుట్టుకుంటూ ఉన్నారు అధ్యక్ష. దీంతో పాటు ఆనందాపురం మండలంలో తంగుడుబిల్లిలో జగనన్న కాలనీలో ఇంటి స్థలం వచ్చింది అధ్యక్ష. మా పాపకు నాలుగేళ్లుగా ఏడాదికి పదహైదు వేల వంతున అమ్మఒడి డబ్బు వస్తుంది, మేము కృతజ్ఞతతో ఉన్నామని చెప్పి ఈరోజు చెప్తూ ఉన్నారు అధ్యక్ష. ఇవన్నీ కూడా అధ్యక్ష ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ప్రభుత్వ పాలన పాలనకు సంబంధించిన అవుట్కమ్స్ అధ్యక్ష. నాలుగోది అధ్యక్ష అన్నపూర్ణ ఆంధ్ర, ప్రతిఫల మరియు సుస్థిర వ్యవసాయము, రైతే రాజు. డ్వైట్ డి ఐసెన్హోవర్ మాటల్లో మీరు యొక్క జొన్న చేనుకు వేల మైళ్ళ దూరంలో ఉండి మీ చేతిలో ఉన్న పెన్సిల్ను నాగలిగా భావిస్తే వ్యవసాయం చాలా సులభంగా కనిపిస్తుంది అని ఎంత బాగా చెప్పారు చూడండి అధ్యక్ష. డ్వైట్ డి ఐసెన్హోవర్ ముప్పై నాలుగవ రాష్ట్రపతి అధ్యక్ష యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు. అయితే ఈయన జనరల్ అధ్యక్ష, యాక్చువల్గా ఆర్మీ జనరల్. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు రాష్ట్రపతిగా ఉంటూ, రెండవ ప్రపంచ యుద్ధంలో ఆర్మీ జనరల్గా ఉంటూ, నార్మాండీ ఇన్వేషన్ అని ఫ్రాన్స్ కోస్ట్లో ఒక పెద్ద ఇన్వేషన్ జరుగుతుంది అధ్యక్ష. ఇది ప్రపంచ చరిత్రలో సముద్రం ద్వారా ఒక దేశం వాళ్ళు ఇంకొక దేశం మీద యుద్ధం చేయడం అనేది మొట్టమొదటిది, పెద్దది అధ్యక్ష ఇది. అయితే తను రెండవ ప్రపంచ యుద్ధంలో అన్ని అలైడ్ ఫోర్సెస్ అంటే అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ అన్ని ఏదైతే అలైడ్ ఫోర్సెస్ ఉన్నాయో వాళ్ళందరికీ సుప్రీం కమాండర్గా ఉంటూ తాను అమెరికన్ ప్రెసిడెంట్గా ఉంటూ అధ్యక్ష. ఈరోజు కూడా మనం అమెరికాకు పోతే అధ్యక్ష గొప్ప గొప్ప రోడ్లు అవన్నీ కూడా ఫస్ట్ ఎవరు స్థాపించినారంటే డిడి ఐజన్హవర్ అని అంటారు అధ్యక్ష. ఐజన్హవర్ టైంలోనే ఈ పెద్ద రోడ్లు, వెడల్పు రోడ్లు ఇవన్నీ వేయడం చేసిందని చెప్పి ఆయన ఎంత చక్కగా చెప్పినారు చెప్ చూడండి అధ్యక్ష. జొన్న చేనుకు మనము మైలు దూరంలో ఉంటూ పెన్సిల్ తీసుకొని ఇది నాగలి అనుకొని రాస్తే వ్యవసాయం చాలా సులభంగానే కనపడుతుంది. అంటే థీరీ మాదిరి కూర్చొని చేస్తే వ్యవసాయం సులభంగానే కనపడుతుంది. అక్కడ పోయి వ్యవసాయం చేసినప్పుడు తెలుస్తుంది వ్యవసాయం అనేది ఎంత కష్టమైనదని ఈ ప్రభుత్వం నమ్ముతూ ఉందని చెప్పి దానికి ఇది ఉదాహరణ అధ్యక్ష. రైతన్నకు జేజేలు. రైతుల జీవనోపాధిని బలోపేతం చేయడానికి వ్యవసాయ రంగంలో గణనీయమైన ఉత్పత్తిని సాధించి రైతుల ఆదాయాన్ని పెంచి వారి జీవన ప్రమాణ స్థాయిలో మెరుగుపరచడానికి మా ప్రభుత్వం ఒక సమగ్ర వ్యూహాన్ని రూపొందించింది. దీనిలో భాగంగా ధరల స్థిరీకరణ నిధి, పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ మొదలైన చర్యల ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించి వ్యవసాయానికి స్థిరమైన మరియు సురక్ష సురక్షితమైన వాతావరణాన్ని కల్పించడం జరిగింది. మా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం కింద ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా ఒక లక్ష అరవై వేల కౌలుదారులు మరియు తొంభై మూడు వేల అటవీ భూముల సాగు రైతులతో సహా మొత్తం యాభై మూడు లక్షల యాభై మూడు వేల మంది రైతుల ఖాతాలకు ముప్పై మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను జమ చేసింది. I repeat అధ్యక్ష, యాభై మూడు లక్షల యాభై మూడు వేల మంది రైతుల ఖాతాలకు ముప్పై మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను జమ చేసింది. కౌలు రైతులు మరియు అటవీ భూముల సాగుదారులకు పదమూడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని పూర్తిగా మా ప్రభుత్వమే అందిస్తుంది. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద మా ప్రభుత్వం యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతుల ఖాతాలకు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయల బీమా మొత్తాన్ని అందించగా, గత ప్రభుత్వం కేవలం ముప్పై లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలను మాత్రమే అందించింది. అధ్యక్ష, again I request your permission to deviate అధ్యక్ష. ఈరోజే పొద్దున ప్రతిపక్షం వాళ్ళు ఎంతో అల్లరి చేసినారు అధ్యక్ష, వ్యవసాయదారుల పట్ల ప్లెకార్డ్స్ తీసుకొని. ఇది నిజం చూడండి అధ్యక్ష. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద మా ప్రభుత్వము యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతుల ఖాతాలకు ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు బీమా మొత్తాన్ని అందించగా, గత ప్రభుత్వం కేవలం ముప్పై లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలను మాత్రమే అందించింది.
ఇది వాస్తవం అధ్యక్ష. మా ప్రభుత్వం డాక్టర్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంటల రుణాల కింద రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఖరీఫ్ కాలం నుండి గత ప్రభుత్వం బకాయిలతో సహా డెబ్బై మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు పద్దెనిమిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను జమ చేసింది. రైతులకు వారి ఇంటి వద్దకే సేవలను అందించడానికి పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డాక్టర్ వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు వన్ స్టాప్ సెంటర్లుగా స్థాపించబడ్డాయి. ఇవి ఆదర్శవంతంగా పనిచేస్తూ ఇతరులకు కూడా అనుసరించడానికి మార్గదర్శకంగా ఉన్నాయని నీతి ఆయోగ్ చే ప్రశంసించబడ్డాయి. మా ప్రభుత్వం పంతొమ్మిది లక్షలకు పైగా ఉన్న వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు కోతల్లేని రోజువారీ తొమ్మిది గంటల నిరంతర ఉచిత విద్యుత్ సదుపాయం కల్పించింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఉచిత వ్యవసాయ విద్యుత్పై ముప్పై ఏడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు సబ్సిడీని అందించింది. కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు విక్రయించే రైతుల కోసం మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాం. మా ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ కింద పంట నష్టపోయిన ఇరవై రెండు లక్షల